నమస్తే అండి, మున్నంగి గ్రామం రామిరెడ్డి గారితో ఉన్నాం. ఆయన ఎకరన్నరలో పసుపు వేశారు. దాంట్లో వచ్చిన లాభం ఏంటి, నష్టం ఏంటి, దాంట్లో ఉన్న లోటుపాట్లు ఏంటి అనేది మనం రైతు రామిరెడ్డి గారిని అడిగి తెలుసుకుందాం. ఇప్పటి వరకే మన raitu nestham family channel subscribe చేయనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి మన ఫ్యామిలీలో జాయిన్ అయిపోండి. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఎన్నాళ్ళు అవుతుందండి మీరు పసుపు తోట వేసి?
పసుపు జూన్ జూన్ ఇరవయో తారీఖు వేసామండి. జూన్ ఇరవై. అంతకుముందు కంది వేసాను, కంది బాగా పండింది. కంది అయిపోయిన తర్వాత పసుపు వేసాను, జూను ఇరవయో తారీఖు అట్లా వేసాను.
ఇది ఏ విత్తనం అండి? విత్తనాలు ఏమన్నా?
ఇది సేలం, సేలం అండి. ఇది మహారాష్ట్ర నుంచి వచ్చి తీసుకొచ్చాను సేలం.
శీలం విత్తనం.
గత మూడు సంవత్సరాల నుంచి కంటిన్యూగా వేస్తానే ఉండ, ఇదే విత్తనం వేస్తాను.
ఇదే విత్తనం.
బాగుంది. పోయిన సంవత్సరం రేటు లేదు, ఈ సంవత్సరం మంచి రేటు ఉంది. ఊట కూడా బాగా ఊరింది. కందికాలు కదా, కందికాల్లో బాగా ఊరింది. పెట్టుబడి కూడా చాలా తక్కువ.
మీకు నాటిన దగ్గర నుంచి ఎన్ని రోజులు వస్తుందండి పంట అనేది? ఇది
నాటిన దగ్గర నుంచి తొమ్మిది నెలలు వచ్చి పడుతుంది.
ఎటు తిరిగి దగ్గర నుంచి తొమ్మిది నెలలు పడుతుంది.
నా పట్టింది.
దీంట్లో విత్తనాల్లో ఏమన్నా రకాలు ఉన్నాయా లేకపోతే ఇది ఒకటి శీలం విత్తనం ఏముంటాయండి?
ఉండయి, రకాలు ఉండయి అండి, చాలా రకాలు ఉండయి. మనకి అంత బాగా పేరు పేర్లు తెలియదు, వీటిలో ఉండయి. నా కడప కడప సరుకు బాగా వచ్చింది, కడప కూడా బాగుండిద్ది.
అంటే ఇది బాగా దిగుబడి వస్తుంది అంటారా రైతుకి?
ఇదేంటంటే తూకం వచ్చింది,
శీలం విత్తనం అనేది తూకం వస్తుంది.
కొంచెం రేటు పెచ్చుండిద్ది.
కడప
కడప రకం కూడా బాగా ఊరుతాయి అవి, కడప కూడా.
కొమ్ము పొడుగు రావటం కానీ లేకపోతే సడింపు రావటం తేడా ఉంటుంది అంటారా లేదంటే?
కడప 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 రకమే పొడుగు వచ్చింది, ఎరుపు తూకం కూడా వచ్చింది అది. ఇది కూడా పర్లేదు, ఇది కూడా బాగానే ఉంది.
ఇప్పుడు నాటే ముందు దుక్కులు ఏమైనా వేస్తారా మీరు? ఎరువులు ఏమైనా వేస్తారా దీంట్లో?
దుక్కిలో గొర్రె రోజు పోస్తామండి, పెంట పోగు తోలుతాము. గోదావరి గోల్డ్ ఉంది కదా, ఆ ఎరువు పది బస్తాలు కడిగేసాను, ఎకరానికి పది కడిగి. తర్వాత కాంప్లెక్స్ చాలా తక్కువ వాడా, డిఏపి కానీ డిఏపి ఒక రెండు కట్టలు వేసాను, సూపర్ ఫాస్ఫేట్ ఒక పది కట్టలు వేసాను.
మామూలుగా
ఫస్ట్ సారి దుక్కిలో దుక్కిలో సూపరు పొటాసు కలిపి సిమ్ముతా దుక్కిలో.
ఫస్ట్లో దుక్కులోనే.
దుక్కి దున్నుకున్న తర్వాత పారలేస్తాము. పారలేసిన తర్వాత దుక్కి దున్ని ఫస్ట్ దుక్కిలోనే పొటాసు సూపర్ కలిపి సిమ్ముతాము రెండు. జింకు చల్లుతాం మళ్ళీ దుక్కిలోనే జింకు, ఎకరానికి ఇరవై కేజీలు జింకు పెట్టా.
ఇప్పుడు ఎకరానికి ఎన్ని క్వింటాలు పడుతుంది మనకి విత్తనం నాటుకోవటానికి?
విత్తనం ఆరు పుట్టు సరిపోయిందండి.
ఆరు పుట్టు అంటే పుట్టు అంటే రెండు వందల ఇరవై ఐదు కేజీలు, పద్దెనిమిది బస్తాలు పడుతుంది.
అంటే పద్దెనిమిది బస్తాలు బస్తాలు వచ్చింది. డెబ్బై డెబ్బై కేజీలు పద్దెనిమిది బస్తాలు పట్టింది
డెబ్బై కేజీలు పద్దెనిమిది బస్తాలు పడుతుంది.
పట్టింది.
నాటిన దగ్గర నుంచి ఏమన్నా తెగుళ్ళు ఉంటాయండి దీంట్లో?
నాటిన దగ్గర నుంచి తెగుళ్ళు ఉండవు. తర్వాత పైరు పెరిగిన కొందికి తెగుళ్ళు వస్తాయి. తెగుళ్ళు ఉంటాయి, తెగుళ్ళు బట్టి కొట్టుకుంటాం.
ఏమేమి తెగుళ్ళు వస్తాయి? ఏమేమి తెగుళ్ళు వస్తాయి ఎక్కువ దీంట్లో?
లంబాడి తెగులు అని ఒకటి వచ్చింది, అది అదే ఎక్కువగా వచ్చేది.
కదమ ఇదేది కొన్ని ఏటిల్లో అయితే ఇప్పుడు అరటిలు కాలు అయితే కుళ్ళుడు కుళ్ళుడు తెగులు వచ్చింది, కుళ్ళిపోతా ఉండిద్ది.
Then అరటిలో వేస్తే ఉమ్.
అరటి కాళ్ళు అరటి కాలు కానీ వేరే కాళ్ళు అయితే నీకు కుళ్ళిపోతా చచ్చిపోతూ ఉంటాయి.
ఉమ్. ఉమ్.
ఈ కంది కాళ్ళలో బెట్ట ఉండిద్ది కదా, బెట్ట మూలకంగా చచ్చిపో వైరస్ తక్కువ, వైరస్ రావు కందికాళ్ళు.
ఉమ్. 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 ఇది లంబడి తెగులు అంటే మీకు అంటు రోగం లేక ఉంటది అనుకుంటా, తాటాకు తెగులు అంటారు అదే కదా?
పై తెగులు పైన తాటాకు తెగుల్లాగా వచ్చింది.
ఆ, తాటాకు తెగులు అదేగా.
అవును అవునండి.
ఆ, ఆ.
దానికే బావిష్ణు ఎం ఫార్టీ ఫైవ్ అట్లా కొట్టుకుంటాం.
ఉమ్. ఉమ్. ఆగుతుందా అది?
మాకు తెగులు రాలా సంవత్సరం, అసలు రాలా, తెగులు రాలా.
ఉమ్, రాలా ఈ సంవత్సరం. ఆ, ఆ, ఆ. ఏ తెగులు ఎందుకు వస్తాయి ఎక్కువ? వర్షాలు పడటం మూలంగానా లేకపోతే?
వర్షాల్లో కింద తడి ఆరక అట్లా వస్తూ ఉంటాయి.
ఉమ్. ఉమ్. నీళ్లు ఎలా పెడతారండి మీరు?
మేము ఆరుదలగానే పెడతాం నీళ్ళు.
ఉమ్. అంటే ఎమ్మటెమ్మటే బెటర్.
పసుపు పసుపు ఎమ్మటంటే పెట్టకూడదండి, ఆరుదలగానే, ఎంత ఆరుదలగా పెడితే అంత బాగుండిద్ది పసుపు కూడా.
ఉమ్. ఉమ్. ఎందుకని కుళ్ళు వస్తుంది అంటారా నీళ్ళు ఎక్కువ పెడితే?
తడి తెగుళ్ళు ఎక్కువ వస్తాయి, కుళ్ళుడు వచ్చిద్ది.
ఉమ్.
దీనికి కూడా ఆరుదల ఆరుదల రావాలి.
ఉమ్, ఉమ్.
ఆరుదల రాకుండా వాటర్ పెట్టుకున్నా కానీ ఉపయోగం లేదు.
ఉమ్, ఉమ్.
డ్రిప్ అయితే ఇంకా చాలా బాగుండిద్ది అండి. ఆరుదల కాకుండా వాటర్ డ్రిప్తో పెట్టుకోవడం అయితే సేంద్రియ అయితే ఇంకా చాలా బాగుంటాయి.
బదులు ఉమ్, ఉమ్.
గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తే చాలా అందరూ పెట్టుకోవచ్చు. అది
ఉమ్, ఉమ్. అయితే మీకు ఎరువులు సేవ్ అవుతాయి, ప్లస్ కలుపు కూడా తక్కువ వస్తుంది అనుకుంటా.
సేవ్ అవుతాయి, కలుపు కూడా చాలా తగ్గిద్ది,
ఆ, డ్రిప్ పెడితే రైతుకు కూడా మంచి ఆదాయంగా ఉంటుంది.
మంచి ఆదాయం బాగుంటుంది.
ఆ, ఆ. కొమ్ము ఎన్ని రోజులకి స్టార్ట్ అవుతుంది మనకి
మనకి నవంబర్ నుంచి స్టార్ట్ అయిద్దండి.
కొమ్ములు రావటం?
దీపావళి దగ్గర నుంచి మన కొమ్ము సాగటం స్టార్ట్ అయ్యింది.
ఉమ్. ఉమ్.
అప్పటి నుంచి
ఎన్ని రోజులు పడుతుంది? మూడు నెలలు పడుతుందా?
మూడు నెలలు పట్టింది.
మూడు నెలలు పడుతుంది.
నవంబరు, డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి దాకా వచ్చింది ఇక.
ఉమ్. ఉమ్, ఐదారు నెలలు పడుతుంది.
ఐదారు నెలలు పట్టింది.
ఐదారు నెలలు. ఆ, దీనికి కొమ్ము స- సాగటం మొదలైన తర్వాత దీంట్లో ఏమన్నా వేరు తెగుళ్ళు కానీ అలాంటివి ఏమన్నా వస్తాయా?
వేరు తెగుళ్ళు వస్తాయి, వస్తాయండి.
ఉమ్.
కుళ్ళు తెగుళ్ళు ఏరు ఏరు కొత్త ఏరు పుట్టకుండా కుళ్ళిపోతూ ఉంటాయి.
వస్తాయా? ఉమ్.
గడ్డ కూడా పుచ్చు కూడా వచ్చింది, అది
ఉమ్, ఉమ్. ఇప్పుడు పుచ్చు రావడం మూలంగా దిగుబడి కూడా రైతులకి తగ్గిపోతూ ఉంటది.
దిగుబడి తగ్గిపోతూ ఉండేది.
ఉమ్. మందులు ఏం వాడతారండి వాటికి?
మందులు బ్లైటెక్స్ పోతారు ఎక్కువగా మొదల కాడ బ్లై స్ప్రే చేస్తారు కొంతమంది, మొదల కాడ పోసుకుంటా పోతారు.
స్ప్రే చేస్తారా లేదంటే మొదలు? ఉమ్.
ఈ వర్మి ఎరువులు ఉన్నాయి, వర్మి ఎరువులకైతే కొంచెం కుళ్ళుడు ఆగిద్ది.
వర్మి కంపోస్ట్.
వర్మి వర్మి కంపోస్ట్ దాంట్లో ఫార్ములా వాడుతా కలుపుతూ ఉంటారు.
ఉమ్. ఉమ్, ఉమ్. ఈ యాప్ పిండి పోస్తారు అనుకుంటా కదా
ఎర్ర యాపిండి కన్నా కూడా ఇది బాగుండిద్ది.
వర్మి కంపోస్ట్ అయితే.
టైకోడర్మా ఇవి ఉంటాయి కదా, అవి ఏంటంటే వానపాము వానపాము ఎరువు పుట్టి ఎరువు ఎర్రలు పుట్టి కుళ్ళుడు తినేస్తూ ఉంటాయి.
ఉమ్, ఉమ్. ఉమ్. ఓకే. స్ప్రే మందులు ఏం వాడతారండి?
పైన బావిష్టను ఎం ఫార్టీ ఫైవ్ ఇవే కొట్టుకుంటాం.
ఉమ్. పెరుగుదలకి ఏమన్నా వాడతారా?
పెరుగుదలకి ఏం వాడం, పెరుగు తోటలు అయ్యే పెరుగుతాయి అసలు ఎక్కువగా, బలం ఉండిద్ది కదా.
ఉమ్. అంటే మొక్క చేయటానికి కానీ వీటికి ఎరువులు వాడతారు.
పెట్టుబడి చాలా తక్కువ అండి పశువుకి.
ఉమ్. ఉమ్.
పెట్టుబడల్లా ఆకు తీసిన కాడి నుంచి కూలీలు ఖర్చు ఎక్కువ అవుతుంది అది.
ఉమ్. ఆకు తీసిన కానీ కూలీలు ఖర్చే.
వంట వంట కానీ ఆకు తీయటానికి పశువు దున్ని పోయటానికి, వండటానికి వీటికి ఎక్కువ ఖర్చు అయింది.
ఆ. ఆ. ఇప్పుడు దుంప ఊరటానికి ఎరువులు ఏమి?
దు దుంప ఊరకు ముందు చాలా తక్కువ ఖర్చు అయింది, ఊరిని కాడి నుంచి ఖర్చు ఎక్కువ ఖర్చు అయింది.
ఊరే దగ్గర నుంచి ఖర్చు ఎక్కువ అవుతుంది.
అది
ఏమేమి ఎరువులు వేస్తారండి మామూలుగా దుంప ఊరటం స్టార్ట్ అయిన దగ్గర నుంచి?
పటాసు డిఏపి వేస్తాం. కాంప్లెక్స్ చాలా తక్కువ నేను వాడింది, ఎక్కువగా యాపిండి, ఆమదపిండి, యాపిండి అట్లా అయ్యే పోస్తాను.
ఓకే. ఇప్పుడు మీ దాంట్లో పుచ్చు ఏం వచ్చినట్లేదు కదా, దానికి ఏమన్నా చర్యలు ఏమన్నా తీసుకున్నారా లేదంటే?
లేదండి, పుచ్చు లేదు, పుచ్చు లేదు. అంటే పుచ్చు రాకుండా ఇయే గోదావరి గోల్డ్ ఉంది కదా, గోల్డ్ అలాంటి ఎరువులు పోస్తాము, వాటికి పుచ్చు రాదు.
పుచ్చు రాదు గోదావరి గోల్డ్ అలాంటివి పోస్తే. పైన మందులే మీరు పెద్దగా వాళ్ళు అయితే
తక్కువ, చాలా తక్కువ మందులు వాళ్ళు.
మామూలుగా బలానికి వాటికి వాడుతూ ఉంటారు కదా, ఏమో
బలం కూడా చాలా తక్కువ వాడాను ఈ సంవత్సరం. కంది కాళ్ళు కంది కాళ్ళు బాగుంది, కంది కాలు
మీ కంది ముందు వేయటం మూలంగా మీకు బాగా కలిసి వచ్చింది అంటారు.
కలిసి వచ్చింది అది.
దీంట్లో మొక్కజొన్న వేస్తా ఉంటారు కదా మరి.
మొక్కజొన్న మొక్కజొన్న అంత బాగోదు ఈ సంవత్సరం వేశారు. మొక్కజొన్న కాలు కన్నా కూడా జొన్న కూడా జొన్న కొంచెం పర్లా, జొన్న కాలు కూడా బాగానే ఉంటాయి చేలు. కంది ఇంకా చా చాలా సూపర్గా ఉండిద్ది.
ఇప్పుడు కౌలు రైతులు ఉన్నారు అనుకోండి, పసుపు వేసి దాంట్లో మొక్కజొన్న వేస్తారు, ఎందుకంటే దాని కౌలు డబ్బులు అన్న వస్తాయి అని చెప్పేసి.
మొక్కజొన్న వేస్తారు
ఇప్పుడు దానికి దీనికి ఏమన్నా తేడా వస్తుందా?
దాంట్లో జీవం అంతా పోయింది కదండి, సారం అంతా బీకే. మొక్కజొన్నలో నీకు మొక్కజొన్నలో ఎంత బలం బీకిద్దాం అనుకున్నారో ఉండ బలం అంతా మొక్కజొన్న బీకేసింది, భూమిలో సారం బీకేసిద్ది అది మొక్కజొన్న వల్ల.
భూమిలో సారం అంతా లాగా.
ఎందుకంటే ఎరువులు ఎక్కువ వాడతారు, అది కా కాంప్లెక్స్ ఎరువులు ఎక్కువ ఎక్కువ వాడటం వల్ల భూమి కూడా సౌడు లాగా వచ్చేసింది, ఓడటానికి ఓట రావటానికి కూడా తక్కువ.
మీరు తవ్వారు కదా, బాణం లెక్క ఏదో చెప్తారు కదా,
బాణం లెక్క మాది రెండు బాణల కాడికి వచ్చింది, రెండు పైనేక తగ్గదు.
సెంటుకి రెండు బాణాలు వస్తుందా? అంటే ఎన్ని క్వింటాలు వస్తుంది ఎకరాకి సుమారుగా?
ఎకరానికి నలభై నుంచి యాభై క్వింటాల దాకా వచ్చింది.
యాభై క్వింటాలు వస్తుంది. ఎంత ఉందండి రేటు?
బాగా ఊరితే నలభై ఐదు పైనే.
బాగా గుర్తే నలభై ఐదు క్వింటాలు వస్తుంది. ఓకే, నలభై ఐదు క్వింటాలు అంటే మీకు ఎంత ఉంటుంది రేటు?
కింటా ఈ సంవత్సరం పద్నాలుగు వేలు ఉంది ఇప్పుడు మార్కెట్. పోయిన సంవత్సరం అయితే నాలుగు వేల ఆరు వందలు అసలు. పోయిన సంవత్సరం కొనే కొనేవాళ్ళు లేరు. మరి ఈ సంవత్సరం ఇప్పుడే రేటు వచ్చింది, మరి రేటు ఎన్నాళ్ళ నిలబడింది ఏంటో తెలియదు.
నలభై ఐదు క్వింటాలు అంటే దాదాపుగా ఐదు లక్షల రూపాయలు వస్తుంది.
వస్తాయి.
ఎంత ఖర్చు అవుద్దండి మొత్తం పెట్టుబడి?
పెట్టుబడి అంటే కూలీలకి ఎక్కువ అయింది ఇక్కడి నుంచి. పశువుకు వచ్చేపాటికి డెబ్బై అరవై డెబ్బై వేల రూపాయలతో అయిపోయింది
పసుపుకి
ఏది పెట్టుబడి.
పెట్టుబడి. ఇత్తనం ఇత్తనం ఎంత అవుతుంది ఇత్తనం వరకు?
అక్కడి నుంచి కూలీలకి అయ్యిద్ది ఎక్కువ. పోయిన సంవత్సరం నలభై వేలు అయిందండి ఇత్తనం, ఇత్తనం వరకు అంతే.
పైన ఖర్చులు ముప్పై వేలేనా?
తర్వాత దున్నిన దగ్గర నుంచి ఎక్కువ అవుతుందా?
ఆ దున్నిన దగ్గర నుంచి ఆకు తీసిన కాడి నుంచి దున్ని దున్నటం ఎక్కువ అయింది.
మొత్తం ఎంత అవుతాయండి సుమారుగా?
మొత్తం లక్ష దాటిద్ది, లక్షన్నర అయింది ఖర్చు వచ్చింది.
లక్షన్నర ఖర్చు వస్తుంది. ఇంకా అంటే సుమారుగా ఇప్పుడున్న రేటు ప్రకారం వేసుకుంటే దాదాపుగా లక్షన్నర పోయినా కూడా రెండు మూడు లక్షలు మిగులుతాయి.
మిగులుతాయి
పసుపు ఈ రేటు ఉంటే దాదాపుగా
ఈ రేటు ఉంటే. ఈ పద్నాలుగు పద్నాలుగు పదిహేను వేలు రేటు ఉంది కదా ఇప్పుడు ఈ మార్కెట్.
ఓకే,
ఈ రే ఈ రేటులో ఉంటే కనుక గిట్టుబాటు అయ్యింది,
ఈ రేటు ఉంటే రైతుకు మూడు లక్షల రూపాయలు ఆదాయం తీయచ్చు సంవత్సరంలో.
ఆదాయం వచ్చింది. అవును
దానికి అడిషనల్గా వేసుకునే వాళ్ళు ఉంటే మొక్కజొన్న వేసుకుని ఆ కౌలు డబ్బులు కూడా సంపాదించుకోవచ్చు.
చేసుకో. మొక్కజొన్న అంటే వాళ్ళు మే కౌలు అంటే మే నెల నుంచి మే నెల వరకే. పసుపు అంటే ఒక ఒకే పంట వచ్చింది, ఇక ఒక పంటే వచ్చింది, కుదరదు వేయటానికి.
ఒక పంటే, మొక్కజొన్న వేయటం కుదరదు. సొంత పొలం వాళ్ళు అయితే వేసుకోవచ్చు.
సొంత పొలం వల్ల అయితే వేసినా కానీ ఇప్పుడు లేట్ అయిపోయింది, ఇక మొక్కజొన్నకే అవదు. ఇంకా నువ్వు పెట్టు నువ్వు పెట్టుకోవచ్చు.
నువ్వులు అది ఎన్నాళ్ళు కొట్టదు దాన్ని?
అది మూడు నెలల పంట.
మూడు నెలల పంట.
ఇక్కడి నుంచి నువ్వు పండిద్ది మళ్ళీ
మొక్కజొన్న కూడా మూడు నెలలు అంటారు కదా, మూడు నెలలకు అవదా?
మూడు నెలలు అంటే మూడు నెలలకు అవుతుంది, పెచ్చుపడిద్ది.
ఇప్పుడు రైతులు మన పసుపు వేసుకోవాలనుకున్నారు అనుకోండి, వాళ్ళకి ఎలాంటి సలహా ఇస్తారు మీరు?
పసుపు విత్తన శుద్ధి చేసుకోవాలండి. పసుపు ఫస్ట్
ఏం కొడతారు విత్తనం శుద్ధి అంటే?
విత్తన శుద్ధి అంటే స్ప్రింట్ కానీ, ఎం ఫార్టీ ఫైవ్ కానీ, రెడామిల్ రెడామిల్ కానీ అవి విత్తన శుద్ధి చేస్తాం.
విత్తనం శుద్ధి చేసిన వెంటనే నాటుతారా లేకపోతే ఒక పూట ఆపి నాటుతారా?
ఆపుతాం ముందు. ఇప్పుడు దున్నాం కదా, దున్నిన తర్వాత శిల్ల దీంట్లో మంచి శిల్ల ఏరుకుంటాం. ఏరుకుని దాంట్లో పొడి పొడి మందు చల్లి ఎం ఫార్టీ ఫైవ్ కానీ బావిస్టిన్ కానీ రెడామిల్ కానీ స్ప్రే చేస్తాం. స్ప్రే చేసి ఆరబెట్టుకుని నిలవ పెట్టుకుంటాం. నేనే వేసేటప్పుడు ఆ పని వేసుకుంటాం ఇక్కడ.
డైరెక్ట్గా వేసేస్తారు.
అంటే ఈ మధ్య ఏం చేస్తున్నాం అంటే మొక్క కోస్తున్నాం, పొడుగు ఎక్కువ అయిందని చెప్పి మొక్క కోసేసి, మొక్క కోస్తే చాలా ఆటి వచ్చింది, ఆరు పుట్టు కూడా పట్టదు, మూడు పుట్టే పట్టిద్ది.
దిగుబడి ఏం తేడా ఉండదా మనకి?
దిగుబడి మేము ఇది కోసి మొక్క కోసేసిందే, విత్తనం చాలా తక్కువ పట్టింది. అట్లయితే
కాయ వేస్తారా సిల్ల వేస్తారా ఎక్కువ విత్తనం?
ఇదివరకు విత్తనం వేసేవాళ్ళు, ఇప్పుడు సిల్ల వేస్తున్నారు.
ఎందుకని? దానికి దీనికి తేడా ఏంటి?
ఎందుకో అంటే కోసి కోయటం ఇబ్బంది అని.
కాయ కొయ్యాలంటే ఇబ్బంది అవుతుంది. ఇది కూడా
అయితే విత్తనమే కరెక్ట్, విత్తనం అయితే ఎడంగా పడిద్ది. ఇప్పుడు సిల్ల వచ్చేపాటికి ఏమైందంటే దగ్గర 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 ఆనీసి ఆనీసి చేస్తున్నారు, విత్తనం ఎక్కువ పడుతుంది,
ఎక్కువ పడుతుంది. దిగుబడి ఏం తేడా లేదుగా.
దిగుబడి ఏం తేడా రాదు.
ఓకే, ఇప్పుడు సిల్ల వేసుకోవడమే బెటర్ అంటారు రైతులు.
సిల్ల తేలికలో పని అయిపోయింది. విత్తనం అంటే అదంతా మళ్ళీ కొయ్యాలి.
విత్తనం కూడా ఇది సేలం విత్తనమా?
శీలం శీలం తెగులు కూడా తక్కువే.
సేలం, దీంట్లో తెగుళ్ళు కూడా తక్కువ. కడప కడప దాంతో పోల్చుకుంటే
కడపది కూడా బాగానే ఉండిద్ది. వేరే రకాల తెల్ల తెల్ల రకాలు అవి ఉంటాయి, వాటిలో కొంచెం తెగుళ్ళు ఎక్కువ వస్తాయి, ఊట తక్కువ, తూకం తగ్గుతాయి.
తూకం తగ్గుతాయి.
ఈ రకం ఏంటంటే లోపలంతా కండ ఎర్రగా ఉండిద్ది, తూకం ఎక్కువ వచ్చింది. ఎండిన తర్వాత గొల్లల్లే ఉంటాయి అవి, ఇవి అటు రాదు.
ఉమ్, మంచి బరువుగానే బాగుండేది.
ఓకే.
ఒక్కొక్క బానకు వచ్చి పాతిక నుంచి ము- ముప్పై కేజీలు అయింది ఎండు పసుపు.
దిగుబడి బాగా వస్తుంది, బ- బరువు బాగా వస్తుంది.
బరువు బాగా వచ్చింది.
ఉమ్, ఉమ్. ఇదండి మన రామిరెడ్డి గారు అయితే సేలం విత్తనం కానీ కడప విత్తనం కానీ వేసుకుంటే రైతులకు బాగుండిద్ది అని చెబుతున్నారు. దీంట్లో తెగుళ్ళు తక్కువ ఉన్నాయని చెప్తున్నారు. ప్లస్ రైతుకి సడింపు కూడా బాగా వస్తుంది అని చెప్తున్నారు. ఆ, నాటిన దగ్గర నుంచి ఆయనకి పెద్ద ఖర్చు లేదు, ఎరువులు కూడా నేను ఫర్టిలైజర్స్ కూడా చాలా తక్కువ వాడా అని చెప్తున్నారు. ఎందుకంటే అంతకుముందు నేను కందేస్తున్నాను కాబట్టి నాకు ఎరువులు ఎక్కువ వాడాల్సిన అవసరం లేదు, మొక్క కూడా బలంగా వచ్చిందని చెబుతున్నారు. ఆ, తర్వాత నుంచి ఈ కూలీలు తవ్వుకోవడానికి ఏరుకోవడానికి ఈటి ఖర్చులే తప్పితే ఇంకా వేరే ఏం లేదు అని చెప్తున్నారు. విత్తనంతో కూడా వేసుకున్నా కూడా పంట దిగుబడి తీసుకునేప్పటికీ నాకు ఒక లక్షన్నర మాత్రమే ఖర్చు అయిందని చె- చెప్తున్నారు. ఇప్పుడున్న రేటు ఆ, లెక్కేసుకుంటే దాదాపుగా నలభై ఐదు క్వింటాలు దిగుబడి వచ్చిందని చెబుతున్నారు. నలభై ఐదు క్వింటాలు దిగుబడి వస్తే దాదాపుగా ఐదు లక్షలు వస్తుంది. ఆ, లక్షన్నర పెట్టుబడి పోయినా కూడా దాదాపుగా మూడు లక్షల నుంచి మూడు లక్షలన్నర ఆదాయం వస్తుందని చెబుతున్నారు. ఆ, ఎంత తక్కువ వేసుకున్నా కూడా ఇప్పుడున్న రేట్లు అయితే మూడు లక్షల రూపాయల ఆదాయం రైతు తీసుకోవచ్చు అని చెబుతున్నారు. ఇదండి, ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇప్పటి వరకు మన raitu nestham family channel subscribe చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి మన ఫ్యామిలీలో జాయిన్ అయిపోండి. నమస్తే అండి. నమస్తే.
నమస్తే నమస్తే.